నాకు TFIDC fund 5 crores వచ్చింది. అది కూడా ఆ మినీ ట్యాంక్ బండ్కే పెట్టడం జరిగింది. నేను ఆ మినీ ట్యాంక్ బండ్ పనులు ప్రారంభమైతాయి, అది కూడా మా హయాంలోనే పూర్తవుతాయి. అంతేగాని ఎలక్షన్లు వచ్చే ముందు హడావుడిగా ఏదో అన్ని శిలా పథకాలు వేసుకొని పోవాలన్న కోరిక లేదు మాకు. శిలా పథకాలు ఎవరు ఉన్నా కానీ పని మాత్రం మేము చేపియాలన్న కోరిక మటుకు చాలా ఉంది. Palakurthi ప్రజలకి నన్ను ఎమ్మెల్యేని చేసినందుకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళకి ఎంత మంచి చేయగలుగుతా అంత మంచి చేస్తాం. మీరు ఎవరు మనసులో ఎంత విషయాన్ని నింపాలని చూసినా కానీ ఆ విషయం మీకే వస్తుంది. చెప్తున్నా, గోతు తీస్తున్నామని చాలామంది అనుకుంటూ ఉంటారు, గోతు తీద్దాం తీద్దాం తీద్దామని. కానీ మీరు తీసుకున్న గోతిలో ఖచ్చితంగా మీరే పడతారు. ఇప్పుడు సన్న బియ్యం ఉంది, సన్న బియ్యం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. ఆ సన్న బియ్యం నేను కూడా 2 మండలాలలో తిన్నా. రోజు ఇంట్లో అన్నం తింటే ఎట్లుంటుందో సేమ్ అదే అన్నం, ఇంకా దానికి దీనికి తేడా లేదు. ఇది జనాలలోకి ఎట్లా చొచ్చుకోబోతుందో మీరు కూడా చూడండి. ఇది చరిత్రలో నిలిచిపోతుంది సన్న బియ్యం అనేది. ఇంకా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన దానికన్నా కొంచెం ఎక్కువనే చేస్తున్నారు.